Hi friends, welcome to M L A Varanasi Surya. ఒరే రాజేష్, కాసేపు ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్దాం రా. నువ్వు చేసిన గలీజ్ పని ఒకటి చెప్తా. సో నువ్వు జనసేనని టార్గెట్గా చేసుకొని జనసేనలోకి దూరడానికి చాలా ప్రయత్నాలు చేసావు. చాలామందికి తెలియకపోవచ్చు, కానీ కొద్దిమందికి నాలాంటి వాళ్ళకి ఇవన్నీ తెలుసు. నువ్వు చేసిన ప్రయత్నాలు అన్నీ ఇన్ని కాదు. కానీ అక్కడ విషయం ఏంటంటే, నీ నక్కజిత్తుల వ్యవహారాలన్నీ పవన్ కళ్యాణ్ గారు పసిగట్టారు. అందువల్లే ఇంతమందికి కొత్త వాళ్ళకి అవకాశం ఇస్తున్నా కూడా నిన్ను పొరపాటును కూడా గేటును కూడా దాకనివ్వలేదు. ఎప్పుడన్నా ఆలోచించావా, ఇంతమందికి అవకాశాలు వస్తున్నాయి జనసేనలో, నాకెందుకు రాలేదని చెప్పేసి ఎప్పుడన్నా ఆలోచించావా? ఆలోచించి ఉంటే నీ బతుకు ఇలా ఉండేది కాదు. నిజంగా నువ్వు నిజాయితీగా జనాలకి ఏదైనా చేయాలనుకుంటే నీ బతుకు ఇలా ఉండేది కాదు. ఎంతోమందికి కొత్త వాళ్ళకి సపోర్ట్ చేసే పవన్ కళ్యాణ్ గారు నిన్ను దూరం పెట్టారు. నీ వ్యవహారాలు తెలుసు కాబట్టే అసలు చుట్టుపక్కల నీ నీడను కూడా పడనివ్వకుండా జాగ్రత్త పడ్డారు. ఇక జనసేనలో కుదరదని చెప్పేసి మెల్లగా టీడీపీ వైపు ఫోకస్ చేసావు. అక్కడ అమాయకంగా నారా లోకేష్ గారు కనిపిస్తే మెల్లగా దూరావు. దూరి చాలా దూరం కూడా వెళ్ళావు. కానీ అక్కడ చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఆయన బెత్తం పట్టుకొని మొత్తం అంతా ఫిల్టర్ చేస్తే నువ్వు ఎదవ్వి అని క్లియర్గా క్లారిఫికేషన్ రావడంతో ఎమ్మెల్యే సీటు వరకు వెళ్ళి, అది నారా లోకేష్ గారి పుణ్యం ఆ అనౌన్స్మెంట్ చేయడం అనేది, అంతవరకు వెళ్ళి చంద్రబాబు గారు ఆపారు. ఆపి నిన్ను ఎడంకాలతో తొక్కి పట్టారు. సీటు ఇవ్వకుండా తొక్కిపట్టి, సో ఎలాగూ దూరాడు కదా, ఇప్పుడు ఈయన గెలుకోవడం కరెక్ట్ కాదు అని చెప్పేసి ఎడంకాలతో తొక్కి అనగబట్టి అలా పాజులో పెట్టాడు. నేను ఏ టైంలో ఎప్పుడు ఎలా కొట్టాలని కొడతాడు, నువ్వు చూస్తూ ఉండు. చంద్రబాబు నాయుడు గారు ఎట్లా తన్నాలనో అట్లా తంతాడు నేను. కానీ నీకు తెలియక ఇంకా భజన చేస్తూ, అంటే వేరే దారి లేదనుకో, ఇంకా టీడీపీ భజన చేస్తూ చెమ్మ చెక్క చెమ్మ చెక్క అనుకుంటూ నీ స్టూడియోలో ఎగురుతూ కూర్చున్నావు. నీ బతుకు ఎంత దారుణం కాబోతోందో నీ ఫ్యూచర్ నీకు అర్థం కావడంలే. ఎందుకంటే టీడీపీని సంకనాగిపించాలని కంకణం కట్టుకొని టీడీపీలోకి దూరాలను చూసా కుదరలే. జనసేన ఊసే లేకుండా పవన్ కళ్యాణ్ గారు ముందే జాగ్రత్త పడ్డారు.
ఇప్పుడు టీడీపీలో ఉన్నాననే భ్రమలో ఉంటూ టీడీపీ భజన చేసుకుంటూ వేరే ఆప్షన్ లేకుండా, వేరే టాపిక్లు లేకుండా ఏం చేయాలనో దిక్కు తోచక అటు ఇటు తిరుగుతూ ఏవో టైంపాస్ వీడియోలు చేసుకుంటూ బతికేస్తున్నావు. కానీ జనసేన వైపు ఇంక చూడకు రోయ్, ఎందుకంటే నీకు ఆ టైం అయిపోయింది. ఇన్ కేస్ నువ్వు నిజాయితీగా ఉండి ఉంటే ఎప్పుడో జనసేనలో నీకు స్పేస్ వచ్చేది. సో స్పేస్ లేదు, జనసేన వైపు రాలేననే మొన్న ఆ కారు కూతులని ఊసావు ఎలక్షన్ల ముందు. పవన్ కళ్యాణ్ ఓడిస్తాను. అరే నీ బతుకేంటో తెలుసారా నీకు? నీ బతుకేంటో నీకు తెలుసా? పవన్ కళ్యాణ్ గారు ఫోన్ చేస్తేనే చెయ్యి వణికిందని చెప్పిన ఎదవి నువ్వు. అలాంటిది పవన్ కళ్యాణ్ గారిని ఓడిస్తావరా చెత్త నా కొడుక. సో అందుకే చెప్పేది, ఎవడు చేసిన పాపాలు వాళ్ళకే తగులుతాయనేది. నువ్వు చేసిన పాపాలు దళిత బిడ్డలను వాడుకొని, ఇష్టం వచ్చినట్టు వాడుకొని నీ ఇష్టారాజ్యంగా నువ్వు డెవలప్ అవ్వాలని చెప్పి చూసావు. అది ఈజీగా పోవురా. నువ్వు అనుకుంటున్నావు ఏమవుతుందిలే వాడేస్తాను, వాడేసి నేను డెవలప్ అయిపోతాను అనుకున్నావు. ఇప్పుడు అవి శాపాలుగా మారబోతున్నాయి. ఇంకా మారలే నీకు. నువ్వు ఈ స్టేజ్ చూసే నువ్వు మారిపోయింది అనుకుంటున్నావు. ఇంకా దారుణంగా ఆ శాపాలు నిన్ను వెంటాడబోతున్నాయి. గుర్తుపెట్టుకో, ఎవడు చేసిన పాపాలు, ఎవడు చేసిన పనులకు వాళ్ళే బాధితులు, వాళ్ళ గోతులోనే పడతారు. నీ గోతులో నువ్వు పడబోతున్నావు. ఇంకా పడలే, నువ్వు పడబోతున్నావు. రాసి పెట్టుకో, నువ్వు చేసిన పాపాలు నిన్ను వెంటాడతాయి. Thank you so much and love you all. Me Varanasi Surya. Thank you.